హలో అండి, welcome to our channel. కొన్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హెయిర్ కలర్స్ అయితే వైరల్ అవుతున్నాయి కదా, ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి కొన్ని కరివేపాకులను అయితే తీసుకున్నాను. అసలు ఈ కరివేపాకుతో కలర్ రిజల్ట్ అనేది వస్తుందా లేదా అని నేను కూడా కలర్ని ప్రిపేర్ చేసి ట్రై చేశాను అన్నమాట. రిజల్ట్ ఎలా ఉందో నేను మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా నేను కొన్ని కరివేపాకుల్ని తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్ తీసుకొని అందులో టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలను తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టాలి. ప్యాన్ పెట్టిన తర్వాత అందులో ఈ ఆవాలను వేశాను. ఈ ఆవాలను ఫుల్ బ్లాక్ కలర్ అయ్యేంత వరకు వేయించాలి. ఈ ఆవాలు బాగా మాడిపోయేంత వరకు వేయించాలన్నమాట. ఇవి ఫుల్గా బ్లాక్ అయ్యాయి. ఫుల్గా బ్లాక్ అయిన తర్వాత కరివేపాకులను కూడా రెండు గుప్పెడ్లు వేశాను. వీటిని కూడా బాగా మార్చాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడిపోయేంత వరకు ఉంచాలి. ఈ కరివేపాకు ఆవాలు బ్లాక్గా అయ్యేంత వరకు నేను ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు మార్చానన్నమాట. ఇదంతా బాగా మాడిపోయేంత వరకు ఒక టెన్ మినిట్స్ అయితే టైం పట్టింది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేయాలి. ఇలా ఈ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసి సాఫ్ట్గా గ్రైండ్ చేయాలన్నమాట. నేను వీటిని సాఫ్ట్గా గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత ఇవి బరకగా ఉన్నాయి. బరకగా ఉన్నాయని నేను నెట్ క్లాత్ పైన వేసి జల్లెడ పట్టి తీసుకున్నాను. అప్పుడు ఇది సాఫ్ట్గా పౌడర్ లాగా తయారైందన్నమాట. దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఈ పౌడర్ని నేను తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కలబంద గుజ్జు వేద్దామనేసి కలబందను కొద్దిగా కట్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత పైన తొక్క తీసి స్పూన్ తోటి కలబంద గుజ్జును తీసుకున్నాను. ఈ కలబంద గుజ్జును టూ టేబుల్ స్పూన్స్ ఇందులో యాడ్ చేశాను. ఆ తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ని కూడా వేశాను. కోకోనట్ ఆయిల్ని కూడా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని అయితే నేను బాగా మిక్స్ చేశాను. ఈ విధంగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత నేను వీటిని ఈ పేస్ట్ని ప్రిపేర్ చేశాను కదా, హెయిర్కి అప్లై చేద్దామనేసి హెయిర్కి అప్లై చేసి వన్ అవర్ వరకు ఉంచాను. వన్ అవర్ తర్వాత వాష్ చేశాను. చూడండి, నేను చేతిపైన చూపిస్తున్నాను. చేతులకి మాడిపోయిన కలర్ అంటుతుంది తప్ప ఏ మాత్రం కలర్ అయితే అస్సలు లేదండి. హెయిర్కి అయితే కలర్ అస్సలు ఏమాత్రం రాలేదు. ఇదంతా ఫేక్ అండి. అస్సలు ఏ విధంగానూ ఇందులో మార్పు అయితే అస్సలు లేదు. ఇలాంటివి అస్సలు నమ్మొద్దు. ఇంకేదైనా హెయిర్ కలర్స్ నేను ట్రై చేస్తే గనక నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఈరోజు వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.